హై మామయ్య, పొద్దునైపోయింది, పద పద, ఇంకా మనం మండపం వేయలేదు.
ఒరే Shinchan, ఓకే ఓకే వెళ్దాం వెళ్దాం ఇంకా.
హై మామయ్య, సౌండ్ బాగా పెట్టు ఇంకా.
ఆ ఓకే రా Shinchan పెడుతున్నా. హాయ్ పిల్లలు, welcome back to another brand new video. ఇది వచ్చేసి మన గణేష్ సిరీస్లో వచ్చేసి ఎపిసోడ్ త్రీ అనమాట. సో ఈ రోజు అయితే మనం మన వినాయకుడిని మండపంలోకి అయితే తీసుకెళ్ళబోతున్నాం. అండ్ ఈ రోజు ఏం చేయబోతున్నాం అంటే,
ఆ మామయ్య నేను చెప్తాగు. హాయ్ పిల్లలు, చూశారు కదా ఈ రోజు పొద్దున్నే మనం అయితే డాన్సులు అయితే స్టార్ట్ చేసేసాం. ఇప్పుడు వచ్చేసి మనం ఇంటికి దగ్గరికి అయితే వెళ్ళాలి. అయ్యో సారీ మర్చిపోయా, పోయిన వీడియో మీరు చూసినట్టయితే మీకు తెలిసే ఉంటుంది, మన గణేశుడు వచ్చేసి మనతోనైతే మాట్లాడాడనమాట. ఏమనంటే బీచ్ పక్కన పెట్టండి, నేను అందరికీ దర్శనం ఇవ్వాలి అని చెప్పి, అందుకని చెప్పి మేమైతే బీచ్ పక్కన పెడదాం అనుకుంటున్నాం. అంటే ఇక్కడ కాదు, మేమైతే ఒక ప్లేస్ అయితే సెలెక్ట్ చేసాం అనమాట. అక్కడ ఆల్రెడీ వర్క్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి అంట. ఇంకో వచ్చేసి మొత్తం బేస్మెంట్ అయితే నీట్ గా చేశారు. చాలా మంది అయితే రాబోతున్నారు భక్తులైతే. సరే సరే ఇప్పుడైతే మేము వినాయకుని అయితే తీసుకుని అయితే వెళ్దాం అనమాట. సరే పిల్లలు, మరి ఇంకా ఈ రోజు అయితే మండపం అయితే వేద్దాం. అండ్ మండపంలో అయితే వినాయకుని అయితే కూర్చోబెడదాం. చూశారు కదా మన వినాయకుడు ఎంత పెద్దగా ఉందో, వంద ఫీట్లు అనమాట. మరి మామూలుగా ఉండదు.
అరే ఏంట్రా Shinchan అంతా నువ్వే చెప్తావా, నేను చెప్పకూడదా ఏంటి?
ఆ నోబితా నువ్వేదైనా చెప్పుకోరా, నాకెందుకు.
ఆ పిల్లలు అందరు బాగున్నారా? చూడండి నేనైతే పాటలకి డ్యాన్స్లు వేస్తున్నా, సూపరు. అండ్ ఈ రోజు వచ్చేసి మన ఐరన్ మ్యాన్ అండ్ పక్కన మన డోరేమాన్ గుండు. ఓకేరా ఓకేరా నోబితా నేను చెప్తా. ఫ్రెండ్స్ ఈ రోజు వచ్చేసి మన ఫ్యామిలీ ఫ్యామిలీ అయితే రాబోతుంది. ఎవరెవరంటే మినీ చోటా భీము అండ్ అలాగే లిటిల్ సింగ్, మోటు పట్లు వీళ్ళందరూ రాబోతున్నారు అనమాట. సరే ఈ సోదంతా ఎందుకు, ఫస్ట్ అయితే మన గణేష్ బొమ్మ అనేది చిన్నగా తీసుకెళ్ళిపోదాం. ఓకే ఆల్ రైట్ పిల్లలు, మనమైతే ఫస్ట్ ఇక్కడైతే దిగేద్దాం అనమాట. ఓకే రా Shinchan, మరి బయలుదేరుతున్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి
జై. లడ్డుకు లడ్డు, బొమ్మాయి లడ్డు.
ఓకే ఓకే మన Shinchan గారు మామూలు ఒప్పిన లేడు. ఓకే ఫ్రెండ్స్ ఆల్ రైట్, మనమైతే వెళ్ళబోతున్నాం అనమాట ఇప్పుడైతే. ఓకే పిల్లలు, ఇక్కడ చూస్తున్నట్టయితే మన గణేషుడు అయితే స్టార్ట్ అయిపోయాడు. మీరందరి కనుక ఈ వీడియోకి ఒక లైక్ అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసేసారనుకుంటున్నా. మన గణేషుడు అయితే కదులుతున్నారు ఇప్పుడే. ఆల్ రైట్ పిల్లలు, ఇక్కడ చూస్తున్నట్టయితే చాలా ఇబ్బంది అయితే వెహికల్ అయితే అసలు లేవట్లేదు పైకి. ఓ సా అస్సలు కదలట్లేదు మన వెహికల్. మరి ఏమైందో? ఆ మామయ్య ఏమై ఉంటుంది మన వెహికల్కి? ఏమో Shinchan నాకు అసలు ఏం అర్థమైతలేదు, కదలట్లేదు కాకపోతే. ఆల్ రైట్ మనమైతే చూద్దాం అసలు ఏమైందో. ఓకే అక్కడైతే రాయి పెట్టామన్నమాట నిన్న, మనకు ఎటు పోకుండా. ఇప్పుడైతే రాయిని అయితే తీసేసాం. ఆల్ రైట్ ఇక్కడ చూస్తున్నట్టయితే మన Shinchan గాడు డోరేమాన్ గాడు అయితే డాన్స్ చేస్తున్నారు. ఆల్ రైట్ వాంబో, ఇంత పెద్ద గణేష్ని అయితే నిన్నైతే టన్నల్లో నుంచి అయితే పోలేపోయాం కదా, ఈ రోజు అయితే ట్రై చేస్తాం అనమాట టన్నల్ నుంచి అయితే కిందకి దింపడానికి. కాకపోతే టన్నల్ పైకి ఎక్కి మళ్ళీ కిందకి దిగాలి, అది ఎలాగో ఏంటో ఈ దేవుడికే ఎరుగు. సరే మరి ఆల్ రైట్ మనమైతే వెళ్ళిపోదాం అనమాట.
హై మామయ్య, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
లడ్డుకి లడ్డు, బొంబాయి లడ్డు.
ఆల్ రైట్ పిల్లలు, మన గణేషుడు వచ్చేసి సూపర్గా అయితే ఉండనమాట. అది ఓ my God త్రిల్లా అసలు మామూలుగా లేడు. ఓకే మరి మనం చిన్నగా అయితే ఈ చెట్ల లోపల నుంచి అయితే తీసుకెళ్ళిపోదాం. అండ్ తొందరగా బ్రిడ్జి ఎక్కేస్తే అయిపోయింది అనమాట.
ఆ మామయ్య ఏ బ్రిడ్జి?
అదిగో shinchan అక్కడ ఉంది చూడు, అదే బ్రిడ్జ్ ఎక్కాలన్నమాట. పదండి పదండి ఇంకా చిన్నగా అయితే వెళ్దాం. మన గణేష్ అసలుకే వంద ఫీట్లు కాబట్టి ఇక్కడ ఎక్కడో ఏదో ఎక్కాలన్నమాట. మనమైతే ఫస్ట్ అదైతే ఎక్కేద్దాం తొందరగా.
ఆ అంటే ఏం ఎక్కాలి మామయ్య?
చెప్తా లేరా shinchan నీకు.
అది మామయ్య పోనీ, నేనైతే కాస్త ముందుకు వచ్చా డోరేమాన్ గారి దగ్గర ఎగురుదామని చెప్పి.
ఆ ఓకేరా ఓకే. ఆల్ రైట్ పిల్లలు, మనమైతే చిన్నగా అయితే పోనిద్దాం అనమాట. అయ్యయ్యో వెనక్కైతే వెళ్ళిపోయింది. ఇదే అనమాట మనం ఎక్కిపోయేది. అండ్ గాయ్స్ ఇది మీరైతే గట్టిగా అయితే పట్టుకోవాలి. ఒరే shinchan, doraemon, నోబితా అలాగే ఐరన్ మ్యాన్ గట్టి పట్టుకోండి.
ఓ సరేరా ట్రై స్టార్ పట్టుకున్నా. అరే జాగ్రత్త జాగ్రత్త, మన గణేశుడు కింద పడతాడు.
ఆ నేను పడకుంటేనే తీసుకెళ్తా లేరా ఐరన్ మ్యాన్. ఆల్ రైట్ పిల్లలు, అస్సలు ఎక్కలేకపోతుంది మన వెహికల్ అయితే. ఇప్పుడైతే ఇంత హైట్ అయితే ఎక్కాలి, ఎలాగెక్కిద్దో ఏంటో. ఆల్ రైట్ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
మామయ్య జాగ్రత్తగా చూసుకో చూసుకో.
ఓకే shinchan చూసుకుంటూనే ఉన్నా. ఆల్ రైట్ మనకైతే వెహికల్ అయితే ఇక్కడ స్కిడ్ అయితే అయితే అవుతుంది చూడండి. టైర్లకెళ్ళి అయితే పొగలైతే వస్తున్నాయి. కాకపోతే ఇంకా మనం ఏం చేయలేము అనుకుంటా.
ఆ ఎట్లా మామయ్య?
ఆగరా ఒక్క నిమిషం, కాస్త వెనక్కి వెళ్ళి అయితే ఇప్పుడైతే ముందలకైతే పంపిస్తున్నాం. అరే అవ్వట్లేదు అవ్వట్లేదు, జాగ్రత్త జాగ్రత్త. ఆల్ రైట్ మనమైతే ఇక్కడి నుంచి అయితే ఎక్కిద్దాం. మన టైర్లకెళ్ళి పొగలైతే వస్తున్నాయి, కాకపోతే మన గణేషుని అయితే ఎక్కిద్దాం. అది అది సూపర్ సూపర్ సూపర్.
అయ్యో మామయ్య చూడు చూడు జాగ్రత్త, గణేశుడు పడిపోతుడు. ఓ అమ్మో మామయ్య కొద్దిగా పడేసేవాడివి.
ఒరే shinchan ఆగరా,
అయ్యో పడిపోయాడు పడిపోయాడు.
ఒరే ఒరే పడిపోలేరు shinchan, ఒక్క నిమిషం. ఆల్ రైట్ మనమైతే ఎక్కిచ్చేస్తున్నాం ఎక్కిచ్చేస్తున్నాం టన్నల్ పైకి అయితే. అద్దె పిల్లలు, అయ్యయ్యో మన వెహికల్ అయితే అటు తిరిగిపోతుంది, మనకు అసలు కంట్రోల్ అవ్వట్లేదు మన వెహికల్ అయితే. అయ్యో జారిపోగలుగుతాడు. అయ్యయ్యో అయ్యయ్యో అమ్మయ్యా ఫైనల్కి అయితే పైకి అయితే ఎక్కిచ్చేసాం. నేనైతే జర్రలో మిస్ కింద పడేసేవాడిని విగ్రహాన్ని అయితే. ఆల్ రైట్ ఇదిగోండి ఇదే అనమాట టన్నెలు. ఓకే మన బ్రిడ్జ్ కిందకైతే దిగిపోదాం ఇప్పుడు చిన్నగా.
అమ్మో మామయ్య నా గుండె హార్ట్ బీట్ దెబ్బకే పెరిగిపోయింది.
ఆల్ రైట్ పిల్లలు, మనం అదంతా తిరుక్కొని అయితే వచ్చేసాం అనమాట. ఫైనల్గా అయితే కిందకైతే దింపేసాం. అండ్ ఇక్కడైతే వెహికల్స్ అయితే ఎవరు రావట్లేదు, ట్రాఫిక్ అయితే ప్రస్తుతానికైతే ఆపిచ్చేసాం అనమాట. ఎందుకంటే బ్రిడ్జ్ మీద తొందరగా వెళ్ళటానికి.
అయ్యయ్యో మామయ్య రాంగ్ రూట్లో పోతున్నావు.
అవును shinchan, సారీ సారీ. ఓకే పిల్లలు, మన వెనకాతలైతే ట్రాఫిక్ అయితే వస్తుంది.
మామయ్య జాగ్రత్తగా పోని, సెంటర్లో పోని, ఎందుకంటే సైడ్కి ఉన్న స్తంభాలు తగిలాయనుకో మన గణేశుడికి మళ్ళీ డ్యామేజ్ అవుతుంది.
ఓకే shinchan, అది ఏం తగలట్లే కదా. అది ఆల్ రైట్ మనమైతే ఇటు నుంచి అయితే పోనిద్దాం అనమాట. సూపర్ గాయస్, ఇక్కడైతే తగులుతుందా?
ఆ మామయ్య జాగ్రత్త, తిప్పు తిప్పే.
ఆ ఓకే shinchan తిప్పుతున్నా. అయ్యో సెంటర్లో పోయాల్సింది వస్తుంది, కాకపోతే వెహికల్స్కి ఇబ్బంది అవుతుంది. ఓకే పిల్లలు, మనం ఏం కాదు ఇలాగైతే వెళ్ళిపోదాం.
అది మామయ్య జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. ఓకే ఇప్పుడైతే మనం గణేష్ పాటలు పెట్టుకుని అయితే దగ్గరికి అయితే వెళ్ళిపోదాం ఇంకా మన మండపం దగ్గరికి అయితే.
ఆ పద మామయ్య, గట్టిగా పెట్టు సౌండ్ ఇంకా.
ఆ ఓకే shinchan గట్టిగానే పెడతా సౌండ్.
అది ఆల్ రైట్ పిల్లలు, మనమైతే ఇక్కడ తాగామన్నమాట. ఓకే ఇప్పుడు ముందలకైతే వెళ్ళిపోదాం స్పీడ్గా. అండ్ మన గణేషుడు అయితే చూశారు కదా, ఈ బ్రిడ్జి మీదకైతే ఫైనల్గా అయితే ఎంటర్ అయిపోయారు. అండ్ ఇదిగోండి మన ఐరన్ మ్యాన్ వాళ్ళ ఇల్లు అయితే ఇక్కడే ఉంది కాబట్టి మనం జాగ్రత్తగా అయితే వెళ్దాం.
ఒరే ట్రై స్టార్, మన ఇంటి దగ్గర పెడదాం అనుకున్నాం, కాకపోతే ఏం చేస్తాంలే. సరే సరే, మన దేవుడి కోరిక కదా బీచ్ దగ్గర పెట్టమన్నది. ఆల్ రైట్, మనం అయితే అక్కడే పెడదాం, ఎందుకంటే ఈ ప్రపంచంలోనే మనదే పెద్ద గణేశుడు కాబట్టి. సారీ సారీ ఈ సిటీలోనే అతిపెద్ద గణేశుడు మందే కాబట్టి చాలా మంది జనాలు అయితే దర్శించుకోవటానికి అయితే వస్తారు. కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కాకుండా మనం బీచ్లో పెట్టామంటే స్థలం ఎక్కువ ఉంటుంది కాబట్టి మన గణేశుడి కనుక అందరి కోరికలు తీర్చగలుగుతారు, అందరినీ దర్శించుకోగలుగుతారు.
ఓకే పిల్లలు, మనమైతే దగ్గరికైతే వచ్చేసాం అనమాట. అండ్ నాకు తెలిసి అక్కడికి వెళ్ళేసరికల్లా టెన్ లెవెన్ అవుతుంది. అయ్యయ్యో ఇప్పుడే టెన్ అయితే అయిపోయింది. ఆల్ రైట్ ఇదే అనమాట సందు అయితే ఇదేనా? ఇది కాదనుకుంటా. ఓ ఇదే అనుకుంటా. ఓ సారీ సారీ ఇదైతే కాదు, నెక్స్ట్ వచ్చే సందు అనమాట. సారీ ఈ సందు అనుకుని అయితే ఈ సందులోకి అయితే పోనిస్తున్నా మన గణేషుని అయితే.
ఆ మామయ్య ముందలు చూడు, గణేశుడు తగులుతుంది స్తంభం.
ఓకే Shinchan చూసా చూసా. అమ్మయ్యా అటు ఇటు అయితే తిప్పేసా అనమాట. ఆల్ రైట్ మనం వచ్చేసి ఇక్కడైతే ఇంకా ఓకే ఈ సిటీ అయితే కాదు, సారీ సారీ మనం వచ్చేసి అయితే అటు సైడ్ అనమాట పెట్టేది. ఓకే దగ్గరికి అయితే వచ్చేసా, ఇంకా స్పీడ్గా అయితే మన గణేషుని అయితే తీసుకెళ్దాం. ఆల్ రైట్ ఇక్కడ జాగ్రత్త తీసుకెళ్ళాలి. అది కొద్దిగా అయితే మన గణేషుడు షేక్ అయ్యాడు, మరి ఏంటో ఏమైందో తెలీదు. అమ్మయ్య పిల్లలు మనం జాగ్రత్తగా అయితే తీసుకొచ్చాం అనమాట. మన గణేషుడు అయితే అక్కడ తగిలేవాడు కొద్దిలైతే. అండ్ అటు ఇటుగా అయితే తీసుకొచ్చేసాం ఫైనల్లీ. కాకపోతే విలేజ్లో ఎంటర్ కాగానే చూసారు కదా చాలా వెహికల్స్ అయితే వస్తున్నాయి. కాకపోతే ఇక్కడ మన మేజర్ టాస్క్ వచ్చేసి ఇక్కడ గణేషుడు అయితే అయ్యయ్యో అటు ఇటు ఊగుతుంది. అరే అరే ఎవరు నా కారుడు అలా గుద్దాడు? వామ్మో ఓ నాయన ఆగా, అసలు ఆ కారుడు ఎవడో. అమ్మో పిల్లలు ఆ కారోడు ఓడో లేకని అలా గుద్దేశాడు. మనమైతే జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఈ కారోళ్ళు అసలు ఏంటి ఇలా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు ఈ విలేజ్లో? ఓకే పిల్లలు మన మేజర్ టాస్క్ వచ్చేసి ఇక్కడే అనమాట. అయ్యో జాగ్రత్త జాగ్రత్తగా, గణేషుడైతే ఫుల్ ఊగుతుండు. ఆల్ రైట్ పిల్లలు ఇప్పుడైతే కిందకైతే దింపుతున్నాం, కానీ చెట్టు తగిలిద్దామని భయం వేస్తా ఉంది. ఆల్ రైట్ ఇలాగే అనమాట మన గణేషుని అయితే కిందకైతే దింపేస్తాం. అది పిల్లలు మనమైతే ఈ విలేజ్లోకి అయితే వచ్చేసాం. ఎక్కడి నుంచో మన మనకైతే అంతగా గుర్తుకులేదు రూట్ అయితే.
మామయ్య ఇక్కడ సూపర్ మార్కెట్ ఉంది, నేను వెళ్ళి లస్సీ తాగొస్తా.
మండపంలో కూర్చోబెట్టినరా, దాని తర్వాత నువ్వు ఏదైనా కొనుక్కుంటూనే ఎక్కడైనా తిరుగు, నాకేం సంబంధం.
ఆ అదేంటి మామయ్య, తొమ్మిది రోజులు మనం వినాయకుడి పండుగ పెడతాం కాబట్టి తొమ్మిది రోజులు నేను వినాయకుడి దగ్గరే ఉంటా.
ఓకేనా? సరే సరే మరి ఉండు ఉండు. ఓకే పిల్లలు, మన వినాయకుడు అయితే విలేజ్లోకి అయితే వచ్చేసాడు. అండ్ ఇక్కడైతే జాగ్రత్త తీసుకెళ్దాం.
మామయ్య ఇదంతా కాదు, నువ్వైతే గట్టి పాట పెట్టి ఇప్పుడు.
ఓకే రే Shinchan.
మామయ్య చూసుకో చూసుకో జాగ్రత్త.
సరే Shinchan చూసుకుంటున్నా, తగలదులే.
ఆ ఏమో మామయ్య తగులుతట్ల మళ్ళా.
ఓకేరా ఓకే. ఆల్ రైట్ పిల్లలు, మనమైతే తీసుకొచ్చి అయితే వచ్చేసాం. అండ్ ఇక్కడైతే మనం చిన్నగైతే దింపేద్దాం. ఎక్కడ అబ్బా అది దింపేది మనకు అర్థమైతే లేదు. ఇక్కడ ఎక్కడ దింపేయాలి. ఓకే ఇదే అనమాట.
మామయ్య ఇక్కడంతా బ్యారికేడ్లు ఉన్నాయి కదా, ఎలా దింపుతావు?
ఒరే Shinchan అది చూస్తున్నారా నేను? నాకు తెలుసు ముందర అనుకుంటా. ఐరన్ మ్యాన్ నీకే తెలుసు కదా అడ్రస్ ఎక్కడో చెప్పు.
ఓ ట్రై స్టార్ కాస్త ముందరికెళ్ళు. అరే జాగ్రత్త జాగ్రత్త, కొమ్మలు తగులుతున్నాయి.
చిన్న చిన్న కొమ్మలు తగులితే ఏం కాదు, మనకి పెద్ద చెట్టు ఏమైనా తగులుతేనే ప్రాబ్లం.
ఒరే ట్రై స్టార్ వచ్చేసాం, చూడు చూడు ఇక్కడి నుంచే దింపేది, జాగ్రత్తగా దింపు.
సరేరా ఐరన్ మ్యాన్. ఆల్ రైట్ పిల్లలు, ఇదిగోండి ఇక్కడే అనమాట మనం దింపేసేది. కాకపోతే ఇక్కడ చాలా స్లోప్ అవుతుంది, మనం ఇక్కడి నుంచి అయితే దింపాలి చిన్నగా. కాకపోతే ఈ స్తంభానికి మన వైర్లు అయితే సారీ సారీ ఈ స్తంభంకి అయితే తగులుతుందేమో అని అనిపిస్తుంది.
మామయ్య చూసుకో, పైన వైర్లు తగులుతాయి మన గణేశుడికి.
సరే Shinchan, నేను జాగ్రత్తగా దింపుతున్నా. ఆల్ రైట్ పిల్లలు, మనమైతే జాగ్రత్తగా అయితే దింపేసాం. అది సూపర్గా అయితే దింపేసాం అనమాట. ఓకే ఓకే, ఇక్కడ చూసుకున్నట్టయితే మన గణేశుడు వచ్చేసి చాలా ఎత్తులో అయితే ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి చాలా స్లోప్ అయితే ఉంది పిల్లలు. కాకపోతే ఎలాగైనా దింపాలన్నమాట. కాకపోతే ఇక్కడ చూస్తున్నట్టయితే మన గణేశుడు ఒక పక్కకైతే ఒరిగిపోయాడు. మరి నాకైతే భయం వేస్తా ఉంది, ఇది దింపగలుగుతున్నా దింపలేమనో. సరే మరి ఆ దేవుడి మీద బాణం వేసి అయితే కిందకైతే దింపుతాం అనమాట.
మామయ్య జాగ్రత్త మామయ్య, కింద పడిపోయిద్దేమో.
రే Shinchan అలా ఏం పడదులేరా. ఆల్ రైట్ పిల్లలు, జాగ్రత్తగా దింపేస్తున్నా దింపేస్తున్నా. అమ్మయ్య అది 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 అయ్యయ్యో.
మామయ్య చూసుకో, మన గణేశుడి కింద పడిపోతారు.
రే Shinchan అలా ఏం కాదులేరా. అది ఆల్ రైట్ పిల్లలు, మనమైతే చైన్లతో గట్టి కట్టేయడం వల్ల అయితే మన గణేశుడు అయితే కిందకైతే వరగలేడు. కాకపోతే జస్ట్ మిస్ కింద పడిపోయేవాడు. ఆల్ రైట్, ఈ గణేషుడు అయితే ఇక్కడి నుంచి అయితే తీసుకెళ్ళిపోవడమే. ఆల్ రైట్ ఓకే ఓకే, మన గణేషుడిని అయితే ఇలా తీసుకొస్తున్నాం. అది సూపర్.
ఆ మామయ్య నువ్వు సముద్రంలో పడేస్తున్నావు చూసుకో.
ఒరే ఒరే Shinchan నాకు కాస్త భయపెట్టమాకరా, నేను తీసుకెళ్తా ఉన్నా లేకని. ఎందుకంటే ఇక్కడ చూసావా ఇంత పెద్ద బిల్డింగ్ ఉంది, ఒకవేళ పొరపాటున ఈ బిల్డింగ్ తగిలిందంటే అంతే సంగతులు. ఆల్ రైట్, కాకపోతే జాగ్రత్త జాగ్రత్త తీసుకెళ్ళాలి. ఇప్పుడు మన గణేశుడు అయితే మళ్ళీ ఇంకో అయితే ఒరుగుతుండు అటు ఇటు. కాకపోతే ఓకే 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 సరే పిల్లలు, మనమైతే దగ్గరికి వచ్చేసాం. ఆల్ రైట్, ఇంక మన గణేష్ మండపం దగ్గర పెట్టేయడమే ఇంకా.
అయ్యి మామయ్య ఇంకా పోనీ. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. లడ్డుకు లడ్డు,
బొంబాయి లడ్డు, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మావయ్య అయినా ఇంతకు ఎక్కడికి వెళ్తున్నాం?
ఒరే నోబితా, ఇప్పుడు మనం మండపం దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అయితే మన మండపం వచ్చేసి ఓన్లీ బేస్ అయితే క్రియేట్ అయి ఉంది, మన మండపం అయితే క్రియేట్ అయితే అవ్వలేదు. మనం వెళ్ళి మన మండపాన్ని కనుక అయితే క్రియేట్ చేసుకోవాలి, I mean I mean కట్టాలన్నమాట. Okay పిల్లలు, మనం అయితే చిన్నగా మన గణేషుని అయితే తీసుకెళ్ళి మన మండపాన్ని కనుక అయితే చేపించేద్దాం. ఆల్ రైట్, జాగ్రత్తగా అయితే తీసుకెళ్తున్నా. మనం చైన్లతో గట్టి కట్టేయడం వల్ల మన వినాయకుడు అయితే ఎటు పడట్లేదు కింద. కాకపోతే అటు ఇటు చాలా బాగా బెండ్ అయితే అవుతున్నాడు మన వినాయకుడు. కాబట్టి మనం జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే తీసుకెళ్తున్నాం ప్రజెంట్ అయితే.
ఆ మామయ్య అవును, చూస్తూనే ఉన్నా, కొద్దిగా అయితే కింద పడిపోతాడు అన్నట్టుగా తీసుకెళ్తున్నావు నువ్వు, నీకు డ్రైవింగ్ రాదేమో.
ఒరే Shinchan, పుసుకుని అంత మాట అనేసావేంట్రా? నాకెందుకు రాదా డ్రైవింగ్? నీకంటే బ్రహ్మాండంగా వచ్చిరా, నాకు ఇరవై వేల ఎక్స్పీరియన్స్ ఉంది.
ఆ ఏముందో ఏంటో, చూడు చూడు ఎలా పోనిస్తున్నావు అడ్డం దిడ్డంగా.
నేనేం అద్దంటిద్దంగా పోయట్లేదు. సరే సరే ఆల్ రైట్ పిల్లలు, మనం బేస్ అయితే వచ్చేసింది. ఇదిగోండి అనమాట, ఇక్కడైతే మన మండపం అయితే రాబోతుంది. ఇదిగోండి ఇక్కడ ఉన్న చూడండి రోడ్డు అయితే, ఈ రోడ్డు దగ్గర అయితే మన గణేషుడు అయితే రాబోతున్నాడు. అంటే ఇప్పుడు దీనిపైకి ఎక్కిద్దామా వద్దా?
అరే ట్రైస్టార్ ఎలా ఎక్కిస్తావు? వర్కర్స్ వచ్చి మన మండపం వెయ్యాలి కదా, ఇంకా చాలా టైం పట్టిద్ది. కాబట్టి పక్కకు పెట్టు మన గణేషుణ్ణి.
ఆ ఓకే ఓకే ఐరన్ మ్యాన్, పక్కకైతే పెడుతున్నా. ఆల్ రైట్ పిల్లలు, మన గణేషుడిని అయితే పక్కకైతే పెడదాం. ఎక్కడ ఎట్లా పెడదాం? ఆల్ రైట్, మన గణేషుడిని అయితే కాస్త రిటర్న్ తీసుకెళ్ళి వెనక్కి అయితే పెడదాం. అమ్మయ్య, ఆల్ రైట్ పిల్లలు, మనం అయితే మన వినాయకుడిని అయితే పెట్టేశాం. రే Shinchan, నాతో వచ్చేది ఎవరు? మామయ్య, నేను వస్తా మామయ్య.
ఆ మావయ్య అదంతా కాదు, నేనే వస్తా.
అరే ఏంటి బాబయ్య వాళ్ళిద్దరినే తీసుకెళ్తావా? నేను రానా వద్దా?
ఏంట్రా నోబితా మధ్యలో నువ్వు? ఒక పని చేస్తా, నేను Shinchan గానే తీసుకెళ్తా. ఎందుకంటే ఈ దోలగాడు ఇక్కడ ఉన్నాడు అనుకో, మన వినాయకుడి దగ్గర ఏదో ఒక తోల పని చేస్తాడు.
<laughs> ఒరే Shinchan చూసావా, మామ మీద నీకు అసలు నమ్మకమే లేదు.
ఒరే నోబితా ఏంట్రా తాగొచ్చావా, ఏందేందో మాట్లాడుతున్నావు అసలు? మామ మీద నాకు నమ్మకం లేకపోవడం ఏంటి?
ఒరే ఒరే ఇదంతా వద్దులే కానీ సరే సరే నొరే నోబితా, డోరేమాన్ అలాగే ఐరన్ మ్యాన్ మీరైతే ఇక్కడే ఉండి డ్యాన్స్లు వేసే వేసుకోండి మన గణేష్ పాటలకి. అండ్ నేను Shinchan అయితే వెళ్ళి మన బిల్డర్స్ని అయితే తీసుకొని వస్తా అనమాట. అండ్ బిల్డర్స్ తీసుకొని వచ్చి అయితే మన మండపం అయితే వేస్తారు వాళ్ళు, సరేనా
ఆ సరే మావయ్య.
Shinchan? మరి పద వెళ్దాం.
ఎక్కడికి మావయ్య వెళ్ళేది?
ఆగరా, నేను ఫస్ట్ అయితే కార్ని అయితే పిలుస్తా, మన కార్ ఎక్కడుందో ఏంటో. ఓకే బెన్నీ, మా కార్ వచ్చేసి ఇక్కడ మన వినాయకుడి దగ్గరికి పంపిస్తావా?
ఓ సరే ట్రై స్టార్ పంపిస్తా.
ఓకే ఆల్ రైట్, మన బెన్నీకి అయితే ఫోన్ చేస్తే మన కార్ గిన్నెకి అయితే వస్తుంది. కారు పంపించడం బెస్ట్ అంటవా లేకపోతే లారీ తీసుకోవడం బెస్ట్ అంటవా?
ఒరే డైస్టర్ ఒక పంచే వెళ్ళి లారీ తీసుకో, అలాగే మన అందులో వర్కర్స్ని అలాగే మోటు పట్లు వాళ్ళందరినీ తీసుకొని రా, సరేనా?
సరే సరే ఐరన్ మ్యాన్ కరెక్టే. ఆల్ రైట్ పిల్లలు, మనం ఇప్పుడైతే వెళ్ళైతే ఐరన్ మ్యాన్ని, ఓ సారీ ఐరన్ మ్యాన్ ఇక్కడే ఉన్నాడు కదా, మోటు పత్లుని అలాగే వీళ్ళందరినీ అయితే తీసుకొద్దాం అనమాట మన చుట్టాలను అయితే. ఆల్ రైట్ పిల్లలు, మనమైతే బెన్నీకి అయితే ఫస్ట్ ఫోన్ చేసి వెహికల్ని అయితే పంపించమందాం.
ఆల్ రైట్ పిల్లలు, మన బెన్నీకి అయితే కాల్ చేసి అయితే చెప్పేసాం. ఇప్పుడు మన బెన్నీ అయితే వస్తాడు. అంతసేపు అయితే మనం ఇక్కడైతే వెయిట్ చేద్దాం. కాస్త అయితే మనం డ్యాన్స్లు అయితే వేద్దాం. అమ్మయ్య, డ్యాన్స్లు అయితే వేసేసాం. టైం పన్నెండు అవుతుంది, ఇంకా వర్కర్లు ఎప్పుడు వస్తారు? ఓకే, మనం బెన్నీ అయితే పంపించేశాడు. రే Shinchan రారా ఇంకా.
ఆ మామయ్య వస్తున్నా పద. ఇంకా మామయ్య ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి?
ఒరే Shinchan, ఇప్పుడు వచ్చేసి మనం బుల్డోజర్ తీసుకురావాలి, అలాగే మన మోటు పట్లు అలాగే వాళ్ళందరినీ అయితే తీసుకురావాలి.
ఓహో అవునా, సరే సరే ఇంకపా.
ఆల్ రైట్ పిల్లలు, ఒకసారి అయితే మీకు పైకి ఎక్కించి అయితే చూపిస్తా మన మండపం ఎలా ఉందో. మీకైతే ఇందాక చూపిలే కదా. అండ్ ఇక్కడికి రెండు పూల చక్రాలు అయితే ఉన్నాయి కదా, అదే సారీ సారీ పూలు కుండీలు అయితే ఉన్నాయి కదా. ఇక్కడ వచ్చేసి పర్ఫెక్ట్గా మన గణేష్ మండపం అయితే వస్తుంది అనమాట. అవతల పక్క అవతల పక్క అయితే గ్రాస్ అయితే ఉంది. మనకి ఇవన్నీ వద్దులేండి, మనం అయితే ఫస్ట్ అయితే వెళ్ళిపోదాం. అండ్ ఇది వచ్చేసి మన రోడ్ అనమాట. ఈసారి మన గణేషుడు ఇక్కడైతే పెట్టబోతున్నాం. అండ్ ఇదంతా ప్లేస్ ఉంది కాబట్టి ఖాళీ ప్లేస్ మన వినాయకుడిని దర్శించుకోవడానికి చాలా మంది అయితే వస్తారనమాట. ఇక్కడ నుంచి అయితే ఒక దారి అయితే క్రియేట్ చేద్దాం. ఇవన్నీ అయితే కూలగొట్టేసి, ఆల్ రైట్ ఇవన్నీ అయితే కూలగొట్టేసి ఆ బ్యారిగేట్లు అయితే ఇక్కడి నుంచే మనకి ఇంకా దారి, ఇందాకైతే మనం రాలేపోయాం. ఇంకా నేను అలాగే Shinchan వచ్చేసి మన పనులన్నీ అయితే ముగించుకోవటానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే మీకు నేను ఇవన్నీ చూపిస్తే వీడియో బోర్ కొట్టేసింది కాబట్టి మీకైతే ఇవన్నీ అయితే చూపించట్లేదు. ఇక్కడ వచ్చేసి మన డోజర్ని అయితే ఎక్కించుకొని అలాగే మన మోటు మామయ్య వాళ్ళ ఫ్యామిలీని కనుక అయితే తీసుకొని అయితే వస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మీరు మనం అయితే ఫస్ట్ అయితే డోజర్ని అయితే ఎక్కించుకొని అయితే వెళ్ళిపోదాం. ఆల్ రైట్ పిల్లలు, ఇదే అనమాట మన డోజర్ వచ్చేసి. దీన్ని అయితే పైకి అయితే ఎక్కించుకుందాం. ఆల్ రైట్ పిల్లలు, ఒక్క నిమిషం ఆగండి. అది ఇలాగైతే ముందలకైతే వచ్చేసి అండ్ ఇలా కిందకి పెట్టేసి ఇలాగైతే ఎక్కించేసా అనమాట. ఓకే, దీనికైతే చైన్స్ అయితే మనం కట్టేసి అయితే ఇంకా తీసుకెళ్ళిపోవాలి. అండ్ మోటు వాళ్ళ ఫ్యామిలీ కనుకైతే ఇందులోనే వచ్చింది అనమాట. ఆ పదరా Shinchan, ఇంకా వెళ్దాం.
ఆ మామయ్య ఇంకా పద వెళ్దాం. హాయ్ మామయ్య, నేను ఇక్కడెక్కి కూర్చుంటా.
ఆ ఓకే రే Shinchan, అక్కడికి కూర్చుంటావా? సరే సరే మరి జాగ్రత్త, గట్టి పట్టుకో, బయట కాబట్టి కింద పడిపోతావు. ఆల్ రైట్ పిల్లలు, మనమైతే దీన్ని కనుకైతే తీసుకుందాం అనమాట. ఇప్పుడైతే మోటు వాళ్ళ ఫ్యామిలీని అయితే ఎక్కించుకొని అయితే వద్దాం. అండ్ మోటు వాళ్ళ ఫ్యామిలీలో డాక్టర్ జట్కా వీళ్ళందరూ అయితే ఉంటారనమాట. అండ్ వర్కర్స్ కనుక అయితే అక్కడికైతే వచ్చారంట. మన మండపం కనుక అయితే కట్టేస్తారంట. మనం ఈ డోజర్ని తీసుకెళ్లి తొందరగా మనం వినాయకుని అయితే మండపంలో కూర్చోబెట్టాలి. అండ్ దాని తర్వాతకి చిన్న చిన్నగా చిన్న చిన్నగా మన చెట్లు అవన్నీ అవన్నీ అయితే నాటాలన్నమాట.
ఆ ఏటి మామయ్య అంత పనుందా ఇంకా?
అవును రా Shinchan, మన గణేశుడికి చెట్లు అంటే ఇష్టం కదా, కొబ్బరి చెట్లు ఇవన్నీ అంటే చాలా ఇష్టం మన గణేశుడికి.
ఆ అవును కదా. అలాగే మామయ్య, ఈసారి పలహారాలు ఎవరు చేయాలి?
ఒరే Shinchan, ఈ రోజు మనకు ఫస్ట్ పూజ వచ్చేసి నైట్ అవుతుంది అనమాట. ఈ రోజు సాయంత్రం మనం ఫస్ట్ పూజ చేసేసి ఎలాగైనా దాని తర్వాతకి అన్ని తీసుకురావడమే. ఓకే పిల్లలు, మనమైతే దగ్గరికైతే వచ్చేసాం మోటు వాళ్ళ ఇంటికైతే. పదండి ఇంకా వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయి మనం వాళ్ళైతే ఎక్కించుకొని అయితే వచ్చేద్దాం.
అయ్యమ్మా మోటు, ఏంటి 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 మన ట్రైస్టార్ ఇంకా రావట్లేదు.
అయ్యమ్మా, నా పేరు Chingam, little Chingam. Oh sorry, little Chingam వేరే కదా. ఓ నా పేరు Chingam. I am the inspector of this ఫురి ఫురి నగరం.
ఓ సింగం సార్, సరే సరే తర్వాతకి మాట్లాడండి. సరే సరే, ఏంటి మన ట్రై స్టార్ ఇంకా రావట్లేదు?
అయ్యమ్మా, ట్రై స్టార్కి ఏమై ఉంటుంది? ఏమైనా వచ్చే దారిలో యాక్సిడెంట్ అయి ఉంటుందో, లేకపోతే ఏదైనా తగిలి ఉంటుందో?
అయ్యో సింగం సార్, మీరు ఎప్పుడు అలా నెగిటివ్ మాట్లాడటమేనా?
ఆపండి ఆపండి, అదిగో వచ్చేసాడు.
అమ్మయ్యా ఆల్ రైట్ మనమైతే వచ్చేసాం అనమాట. ఈ బుల్డోజర్ నాకు పక్కన ఎక్కించుకోవాలి. ఈ Shinchan గాడు గైస్ దారిలో అయితే పడిపోయాడు అనమాట. వద్దురా వద్దురా వెనక నిలబడమాకరా అంటే నిలబడ్డాడు అండ్ దారిలో అయితే పడిపోయాడు. ఆల్ రైట్ పిల్లలు, మన గసిటారం వాళ్ళందరూ అయితే వచ్చారు. సరే సరే మరి మోటు మావయ్య, అలాగే పత్లు మావయ్య, గసిటారాం, అలాగే చింగం సార్, అలాగే డాక్టర్ జట్కా, మీరందరూ వచ్చేసి వెహికల్ ఎక్కేసేయండి. ఇంకా వెళ్ళిపోదాం మన గణేషుడి దగ్గరికి.
అయ్యమ్మా ఇంత లేటా, లేటు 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 ఇంత లేటా?
అయ్యో ఈ చింగం సార్ ఏందో నాలుగు ఐదు సార్లు చెప్తాడు చెప్పిన వాడే. సరే సింగం సార్ తర్వాత మాట్లాడుకుందాంలే కానీ వచ్చి కారెక్కండి.
అయ్యమ్మా ఏటేటి ఇది కారా? దాంట్లో ఏదో పెట్టుకొని వచ్చావు కదరా.
ఓహో ఇదా బుల్డోజర్లే మన గణేషుని లేపటానికి. సరే సరే మరి మీరైతే వచ్చి కారెక్కండి.
అయ్యమ్మా ఇది కార్ అంటారా? ఇది వచ్చేసి వ్యాను.
ఆ ఏం కాదులే చింగం సార్, ఏమైతుంది, వ్యాన్ అయితే ఉంది, భలే ఉంది. ఎంతైనా గణేషుని చిన్నప్పుడు ఇలా తీసుకొస్తేనే మజా.
అరే అరే డాక్టర్ జట్కా నన్ను ఎక్కనీలే కదరా, నేనెక్కడ ఎక్కాలరో?
ఒక పని చేయమోటు మావయ్య, అదిగో బుల్డోజర్ ట్రక్కులు ఎక్కేసాయి.
అరే ఏంట్రా నేను నీకు ఎలా కనపడుతున్నావు, బుల్డోజర్ ట్రక్కులు ఎక్కడ ఏంట్రో?
ఆ ఏం కాదులే ఇంకా
సరిపోయింది, ఈ ట్రై స్టార్ కార్డ్ని అసలు ఎప్పుడూ నమ్మకూడదు. అయ్యమ్మా నన్నేంట్రా ఇక్కడ కూర్చోబెట్టారు. సరే సరే.
ఇంకో పోనీ మరి. ఆ సరే సరే ఆల్ రైట్ పిల్లలు. ఒరే Shinchan చూసా మోటు మామ ఎలా ఉన్నాడు అక్కడ?
మావయ్య నేను అక్కడికి ఎక్కుతా.
ఏంట్రా ఎక్కేది, నువ్వు ఇందాకే కింద పడిపోయావు వెనక కూర్చున్నందుకే. సరే సరే పిల్లలు, ఇంకా మనమైతే మన వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. అండ్ గణేష్ పనులు అయితే మరి మామూలుగా జరగట్లేదు. ఇప్పుడు మన బుల్డోజర్తోనైతే లేపి మన గణేషుని అయితే మండపంలో అయితే కూర్చోబెడదాం. అండ్ ఈ రోజు నైట్ అయితే మన మొదటి పూజ అయితే జరగబోతుంది గణేషుడికి అయితే. ఆల్ రైట్ మనమైతే స్పీడ్ స్పీడ్కి అయితే వెళ్దాం అనమాట. ఇంకా ఓ my God త్రీలో ఇక్కడైతే ట్రాఫిక్ చూస్తున్నట్టయితే అంతకైతే ఏం లేదు కాబట్టి స్పీడ్గా అయితే వెళ్ళిపోదాం.
ఆ పద మావయ్య ఇంకా వెళ్ళిపోదాం. మోటు మావయ్య ఎలా ఉన్నావు?
అరే అరే Shinchan నేను బాగున్నా కానీ మీ ట్రై స్టార్ ఏంట్రా నన్ను ఇక్కడికి ఎక్కించేశాడు?
మరి నాకేం తెలుసు మోటు మావయ్య, నువ్వే అడగాలి.
ఓ సరిపోయింది, సరే సరే. ఏ ట్రాఫిక్ లైట్ నాకు తగిలిద్ది.
ఏం తగలని మోటి మావయ్య, అసలు ఏం తగలకుంటేనే పోనిస్తాలే.
ఏం తగిలిద్దో ఏమో, నాకు అసలు ఏమర్థమైతలేదు. సరే సరే మరి తొందరగా గణేశుడి దగ్గర తీసుకెళ్ళు, గణేశుడిని ఈరోజు ఎలాగైనా దర్శించుకోవాలి.
ఆ సరే మోటు మావయ్య దర్శించుకుందులే. ఓకే పిల్లలు, మనం ఇంకా అయితే మన గణేశుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. దగ్గరికి అయితే వచ్చేసాం.
ఏ హుర్రే మావయ్య, మనమైతే విలేజ్ లోకి వచ్చే వచ్చేసాం మళ్ళీ.
ఆ అవునరా Shinchan విలేజ్లోకి అయితే వచ్చేసాం. ఓకే పిల్లలు, ఇప్పుడైతే మనం అయితే ఇక్కడ మన మోటు మావయ్య అయితే ఒకసారి కింద పడేద్దామా?
<laughs> మావయ్య పడే మావయ్య భలే ఉంటది.
ఆ వద్దులేరా Shinchan, మళ్ళీ ఎందుకు ఫీల్ అవుతాడు.
ఓ అరే ఫ్రెండ్స్ చూస్తున్నట్టయితే, ఓ ఒరే ట్రై స్టార్ ఏంద్రా అది అంత పెద్దగా ఉంది గణేశుడు, సూపర్ సూపర్గా ఉన్న మన గణేశుడు.
అవును మోటు మావయ్య, అందుకనే గణేషుడిని అయితే తీసుకొచ్చేసాం. సరే సరే మీరు అందరైతే దిగండి. మోటు మావయ్య దిగవా ఇంకా?
ఒరే ఒరే ఒక్క నిమిషం, ఇంత ఎత్తు నుంచి ఫస్ట్ టైం చూస్తున్నా, చూడండి చూడండి.
ఓకే పిల్లలు, అదిగోండి అదిగోండి అనమాట మన మండపం అయితే రెడీ అయితే అయిపోయింది. అండ్ ఇక్కడ చూస్తుంటే సూపర్గా అయితే ఉందన్నమాట. మనమైతే ఆర్టిఫిషియల్ ట్రీస్ అయితే కనుక తెప్పించాం, అవి కనుక అయితే ప్లాంట్ చేస్తారు. సరే మరి మోటు మామయ్య ఇంకెంతసేపు?
వారే మోటో దిగవారా ఇంకా,
ఒరే ఒరే దిగుతున్నా లేరా పతులు.
ఓకే మరి మీరందరైతే డ్యాన్స్ చేయండి, ఇంకా మన గణేష్ని అయితే నేనైతే దింపుతా అనమాట. ఆల్ రైట్ పిల్లలు, మనమైతే ఈ వెహికల్ అయితే కిందకైతే దింపాల్సిన టైం అయితే వచ్చేసింది అనమాట. అండ్ జాగ్రత్తగా అయితే దింపాలి మనం ఇప్పుడు ఈ వెహికల్ అయితే, కాబట్టి మనం చిన్నగా అయితే దింపుదాం. అండ్ మనకైతే ఇక్కడ బాస్కెట్ సపోర్ట్ అయితే ఉంది కాబట్టి ఈ బాస్కెట్తోనైతే జాగ్రత్తగా ఒక్కసారి ఆగండి. ఫైనల్గా అయితే దిగేసాం అనమాట. ఒకసారి ఆగండి, మన బుల్డోజర్ పని చేస్తుందో లేదో చూద్దాం. అది మన వెహికల్ అయితే పనిచేస్తుంది అనమాట. అండ్ ఇదిగో చూడండి, మనం ఇప్పుడైతే ఈ వెహికల్ అయితే లేపుతున్నాం. అండ్ చూసారు కదా ఎలా లేపేసామో, వద్దులేండి ఇంకా ఇరిగిపోయింది మళ్ళీ ఆ వెహికల్. ఆల్ రైట్ ఓకే పిల్లలు, మనమైతే ఇప్పుడు మన గణేషుని అయితే లేపైతే అక్కడైతే పెడదాం అనమాట. ఒక నిమిషం ఆగండి, మన ఫుల్ వర్క్ అయితే అవ్వలేదనమాట. మన మండపం అయితే మనం అందరం కడతాం. పత్రు మామయ్య, మోటు మామయ్య, మనమైతే తొందరగా అయితే మనం మండపాన్ని అయితే మొత్తం రెడీ చేయాలి.
ఓ సరే సరే ట్రై స్టార్, నువ్వైతే రెడీ చేసుకో, వెళ్ళి మేము డాన్స్ చేసుకోవాలి ఇప్పుడు.
ఆ సరిపోయింది, ఇప్పుడు నాకే చెప్పారా? ఆల్ రైట్ పిల్లలు, మనమైతే మన మండపాన్ని అయితే నీట్గా వేసేసిన తర్వాతకంతా ఇంకా మన చెట్లు అయితే రావాల్సినవి ఉన్నాయి. ఆ చెట్లు అవన్నీ వచ్చేసిన తర్వాతకి ఎలా ఉందో మీరు మండపం అయితే తర్వాత చూడండి. ఓకే మరి ఇప్పుడైతే మనం మండపం మొత్తం అయిపోయిన తర్వాతకి అయితే కలుద్దాం.
గణేషుని అయితే మనం మండపంలో అయితే కూర్చోబెట్టబోతున్నాం. మన గణేషుని అయితే మండపంలో అయితే కూర్చోబెట్టేసాం ఫైనల్గా అయితే. ఒరే shinchan doraemon ఇంకెందుకు అక్కడ డ్యాన్స్ చేస్తున్నారు, ఇక రండి ఇక్కడ డ్యాన్స్ చేద్దాం.
ఆ మావయ్య వస్తున్నాం. ఏ భలే భలే మోటు మావయ్య చూడు చూడు, ఇంకా మనం డాన్సులే డాన్సులు.
ఓకే పిల్లలు, మనమైతే ఇక్కడికి తింపేసాం అనమాట. ఒరే shinchan doraemon మోటు పట్లు అందరూ రండి, ఇంకా మన గణేషుని అయితే పెట్టేసాం ఇంకా. అండ్ ఒక్కసారి అయితే మీరు గణేషుని అయితే చూడండి పిల్లలు. గణేషుని పెట్టేసాం కాబట్టి ఒకసారి అయితే దండం అయితే పెట్టుకుందాం. జై శ్రీ గణేష, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మనమైతే దండం అయితే పెట్టేసుకున్నాం. అండ్ ఫైనల్లీ ఈ వీడియో కింతే, మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో కలుసుకుందాం. మంత్రి డన్ బాబాయ్ అనమాట. మీరు నైట్ టైం అయితే చూడలేదు కదా, మీకైతే నైట్ టైం అయితే చూపిస్తా. వాళ్ళు వచ్చేసి అక్కడైతే డాన్సులు అయితే డాన్సులు వేస్తున్నారు. మరి నేను కనుక అయితే వెళ్ళి డాన్స్ అయితే వేసేస్తా అనమాట. ఇదిగోండి పిల్లలు, నైట్ టైం వ్యూ అయితే ఇట్లా ఉందన్నమాట. కాకపోతే మీ అయితే ఈరోజు లైట్లు అయితే పెట్టలేదు. అండ్ రేపు పొద్దున్నే లడ్డు అయితే తీసుకురావాలి. అండ్ అలాగే డీజే ఇంకా దాని తోడు ఇంకా లైట్స్ అయితే పెట్టేయాలన్నమాట. ఓకే పిల్లలు, మేమైతే ఇంక వెళ్ళి ఈ రోజు అయితే డాన్స్ అయితే వేస్తాం అనమాట ఇక్కడ.
అరే రే, ఈ పిల్లలు నా దగ్గర ఇంత కోలాహలంగా ఆడుతున్నారు, అయితే నేను వీళ్ళతో ఆడాల్సిందే. సరే పిల్లలు, మీరు కింద కామెంట్ చేసి అయితే చెప్పండి, నేను వీళ్ళతో కలిసి దాగుడు మూతలు ఆడాలా? మీరే కింద చెప్పండి. ఒకవేళ ఆడాలంటే గణేష్తో హైడ్ అండ్ సిక్ అని చెప్పి కింద కామెంట్ చేయండి. నేను నా చిన్న రూపానికి మారి ఎలాగైనా ఈ పిల్లలతో నేను ఆడుతా. సరే మరి పిల్లలు, మీరు ఇంట్లో జాగ్రత్తగా ఉండండి, అలాగే మంచిగా చదువుకోండి. రేపు నేను కూడా చిన్నవాడిగా మారి వీళ్ళతో నేను దాగుడు మూతలైతే ఆడుతా. అలాగే మీరు ఈ వీడియోని ఎక్కడి నుంచి చూస్తున్నారో గినుక కామెంట్ చేయండి. సరే మరి పిల్లలు, ఇంకా నేను మళ్ళొస్తా. బాయ్.